మరి నీకు బాబు ఆ దేవుడే ఇస్తాడులే నీకు ఏమిస్తాడో ఏంటో ఒకసారి అడిగి చూడరా ఆ దేవుడే నీ దగ్గరికి వస్తాడేమో ఏంటో వచ్చేది నా దగ్గరికి నేను అడిగింది తెచ్చావట్రా రే కొబ్బరికాయలు తక్కువ తెచ్చావేంట్రా సుంట అదే మావయ్య ఎప్పుడు వంద రూపాయలకి ఆరు ఇచ్చేవాడు ఇప్పుడు రేటు పెంచి అదే ఇచ్చాడు మరి గట్టిగా అడగపోయావా అడిగే లోపే కోపంగా చూశాడు కొబ్బరికాయ కన్నా తలకాయ ముఖ్యం కదా అని మూసుకుని మడిపంచెత్తి పరిగెత్తుకుంటూ వచ్చేసాను నువ్వు ప్రతిదానికి ఇలా మూసుకుంటున్నావు కాబట్టి నీకు రావాల్సిన మీ నాన్నగారి పూజారి పోస్టు ఆ అంట్ల సిద్ధాంతగాడికి వెళ్ళింది మరీ చక్కెర పొంగిల్లాగుంటే ప్రతివాడు మింగేస్తాడురా కొబ్బరికాయలు గట్టిగా ఉన్న కూడా పగలు కొట్టుకుని మింగేస్తున్నారు కదా మావయ్య పురే సద్దనం ఆ యాభై కొబ్బరికాయలు ఈ సంచిలో వెయ్యి ఐదు కొబ్బరికాయలే కదా మావయ్య ఐదే నేను ఇక్కడ యాభై రాజు చచ్చాను కదా అయ్యో రామా యాభై కొబ్బరికాయలను రాసి దేవుడు సొమ్మని అప్పణంగా మింగేస్తున్నారనమాట నిత్యవశం బట్ట ఆ దేవుడు ఏమన్నా తిండిపోతారా యాభై కొబ్బరికాయలు అప్పణంగా మింగడానికి మన ఆకలి తీర్చుకోవడానికి మనం రాసుకుంటాం అంతే మన ఆకలికి అన్ని అవసరమా మావయ్య అయినా ఇవన్నీ కూడబెట్టేది నాకు కాబోయే పెళ్ళం కోసమే కదరా ఎవరు మావయ్య మందారం అయ్యో రామరామా ఆవిడ పారివాళ్ళ అమ్మగారు కదా ఒరే కోడిబుర్రా మన చాణక్యుడు ఏమన్నాడురా మై ఫస్ట్ హ్యాండా సెకండ్ హ్యాండ్ అనేది ముఖ్యం కాదు మనతో ఉన్నంతకాలం హ్యాండ్ ఇవ్వకుండా ఉంటే చాలు అన్నాడు మహనీయుడు నిజంగా చాణక్యుడు అన్నాడా మనం ఏం చెప్పాలన్నా అది చాణక్యుడు చెప్పాడంటే నమ్మసక్యంగా ఉంటుందిరా ప్రేమిస్తున్నట్టు ఆవిడికి తెలుసా తెలిస్తే నా అలాంటి అందగాడిని ఎందుకు వదులుకుంటుందిరా నేనే చెప్పలా అవుంది ఇస్తే సరిపోదురా దాన్ని మేపడానికి గట్టి కావాలి కదా దాన్నే సమకూరుస్తున్నా ఇప్పుడు మీ జవసత్వాలు జారిపోయాక ఏం ఉపయోగం మామయ్య ప్రేమలో ఉంటే ఎవరూ పొంగుతుంది ఇక్కడ మనకు సమయం మించిపోతుంది దేనికి ప్రేమక లెక్కకి శీఘ్రంగా మనం పాఠశాలకి వెళ్ళాలి నీకు చిరాకు రావట్లేదా అల్లే రాపమని చెప్పొచ్చు కదా పిల్లలు ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అలరి చేస్తారండి పెద్ద అయిన తర్వాత వాళ్ళ మొక్కలో కూడా మీ మొక్కలాగే చిరాకులు చిట్లింపులు వచ్చేస్తాయి అందుకే అవి చేయద్దు ఈ చేద్దు అని చెప్పద్దు అసలు మందలేకపోతే గాడిదలు తయారవుతారు వీళ్ళు గాడిదలు కాదండి దేవుళ్ళు అందుకే పెద్దలు పిల్లల్లో దేవుడు ఉంటాడు అంటారు ఈ దేవుడు గిల్లు నువ్వు దేవుడవే కదా నువ్వు గిల్లే దేవుడు దేవుడు గిల్క్కుంటే మధ్యలో నేనేం చేయనమ్మా రామా ఏంటి నీకు పిల్లల మీద ఉన్న ఇష్టంలో నా మీద పది శాతం కూడా లేదేంట్రా నీకు ఎన్నో సార్లు నేను ఐ లవ్ యూ చెప్పాను నాకు ఒక్కసారైనా ఐ లవ్ యూ చెప్పావా నన్ను ఎప్పుడు లేపుకెళ్తావు కొంచెం బరువు తగ్గే ప్రయత్నిస్తాను అమ్మో రామగడు జోకేశాడు ఇంటి నుంచి ఎప్పుడు లేపుకెళ్తావు అసలు నువ్వు మగడివేనా ఆ మాటలు ఏంటి పరి చిన్నప్పుడు స్కూల్లో పురుష శౌచాలయానికి వెళ్ళేవాడి కదా అసలు ఏమేంటి ముగ్గాడు అంటే ఆడు పోసుకోవడం కాదు ఎదు తోడితో పోయించాలి పరి రోజు మన స్కూల్ పిల్లలకి దగ్గరుండి పోయిస్తున్నాడు కదా మా వెధవా వెతవన్నారు వెధవా తప్పు పరి నన్ను అలా అనుకో నీ తండ్రి స్థానంలో ఉండాల్సిన వాడిని కొద్దిలో మిస్ అయిపోయింది చూడు పెన్షన్ తీసుకునే వయసు వస్తున్నా మా అమ్మని ప్రేమిస్తున్నా నువ్వెందుకు ప్రేమించు పరి నేను మీ అమ్మని ఎలా ప్రేమిస్తాను రామా వీడి జోకులు తట్టుకోలేకపోతున్నాను ప్రేమించినందుకు ఏదో ఒక రోజు వెళ్ళిపోతా అయ్యో తప్పు పారి మన పెద్ద పూజారి గారు అబ్బాయి బట్టాచారితో నేను నిధం అయింది కదా అది మా నాన్న ఊరేసుకుని చస్తా అంటే రింగులో వేలు పెట్టా నా మీద నీకు మాత్రమే అధికారం ఉంది ఈ అక్కడ చుడుకుపడేస్త్రం మీదే అధికారం ఉండదు ఎవడైనా లాక్కుపోతే వదిలేస్తావా నేను నీ అంగవస్త్రం ఒక్కటిని పట్టచచ్చి ఎన్ని సార్లు పారి జోలికి జోలికెళ్లద్దనే నిశ్చితార్థం జరిగితే సగం పెళ్లి అయిపోయినట్టే ఇప్పుడు నేను పారికి సగం ముగిసిరా అయీ వీళ్ళ మక పూర్తిగా పెళ్ళైతేనే నేను మా ఫీల్ అవుతున్నాను రామ రామా రే సారింగ్ గంగేదలో ఉన్నాడు ఈ బుడతలకు బుడతలకు భయపడతాడు ఏంట్రా ఇది ఎంత పిరుకొని ఎలా ప్రేమించావే అవ్వ ఇలా ప్రేమించానో నీ ముందు చేసి చూపించాను అనుకో కుళ్ళ కుంచస్తావు అంత దూరం ఎల్లిపోయావ పారి లేదు అంత దగ్గరకిలా పారి ఎంతకు తిగించావే రాయే ఒరే రామ నీ సంగతి తెలుస్తా రాయే పారి రామ నాకు ఎవ్వର୍ తో పెళ్ళైనా సరే నేను నీ దగ్గరికి వచ్చేస్తా ఐ లవ్ యూ దీనమ్మకి దీని పోలికలు రాలేదేంట్రా పిల్లలకు మరీ అంత చనువు ఇవ్వకూడదురా ఎంతైనా మనం మొన్న అక్కడ చేసేస్తాం ఎందుకు భయపడతావు ప్రతిసారి అలా జరగదు

ఏడు రామా ఇవాళ పారీ పుట్టినరోజురానిద్దామని కష్టపడి ఒక్క రూపాయి దాచుకున్నా రాజేశాడు ఒరేయ్ చూడరా భీమా వస్తున్నాడు ఎందుకు రా ఏడుస్తున్నా నువ్వు నా రూపాయి కాజేసా అసలు ఎవరా నువ్వు చింతరు బాగోతలు గారు కుమారుడు రామా నువ్వు భీమా తమ్ముడివి అంటే పీమా కన్నా విలువైన నువ్వు పారీకి విలువైన బహుమతి ఇవ్వాలి తీసుకో పది రూపాయలు పది రూపాయలు ఇవ్వరా అన్నా అన్నాని పిలువరాయిస్తా పిలుస్తాను నిజంగా పిలుస్తావా గవర్నమెంట్ కనిపెట్టు ముందు పారికి గాజులు కొందాం నాకు ఒక డజన్ గాజులు ఇవ్వండి నువ్వు అక్కడ నన్ను తోసేసి ఇక్కడికొచ్చి వచ్చి గాజులు పంటున్నావా అందుకారండి మీ అబ్బాయిని అరెస్ట్ చేశారు సార్ స్టేషన్ కి రమ్మంటున్నారు ఏం చేసి వచ్చావురా భీమా రామాకి ఏమన్నా అయితే నేను చంపేస్తారా రామా అయ్యా అయ్యా నేను క్షమించండి అయ్యా తప్పు చేసింది రామ కథయ్యా భీమ ఆ దొర్మార్గ్ గుణ్ మీకు క్షమాపణ చెప్పించడానికి తీసుకొచ్చానయ్యా అయ్యా కానిష్తము తెలియక పిల్లాడు మీ చేసుకున్నాడు మీరే మమ్మల్ని క్షమించాను ముందు మీరు కూర్చోండి వర్రా పట్టుంటే ఎప్పుడు సమస్యలేదు భీమా చూడండి రాక్షసుడు అండి వీడు నా కడుపుని చెడుట్టాడు ఏ పాపం చేస్తే ఆ దేవుడు నాకు ఈ ఇచ్చాడు దేవుడు మీకు ఇచ్చింది రామకి ఆచారం తెలుసు మాధవ్ సేవ చేస్తాడు కానీ భీమాకి తెగింపు తెలుసు సార్ మలుచుకుంటే మానవ సేవ చేస్తాడు ఉద్దయ నా కడుపును చెడబుట్టాడు వీడిని జైల్లో వేసేయండి సార్ మీకు అభ్యంతరం లేకపోతే ఈ బీమా నాకు ఇచ్చేస్తారా నేను పెంచుకుంటాను మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి ఈ రోజే వాడికి పెండం పెట్టేస్తాను నాకున్నది ఒక్కడే కొడుకు రామా నువ్వు చచ్చిపోయినట్టేరా పోలీస్ అవుతావా కళ్ళ ముందు వాడు లేకపోయినా వాడి జ్ఞాపకాలు చేపాలుగా వెంటాడుతున్నాయి ఈ జన్మలో ఏ తప్పు చేశానో తెలియదు కానీ ఈ జన్మలో భీమాకు తమ్ముడుగా పుట్టాను ఈ జ్ఞాపకాలు నా ఒకటి నేనైనా చావాలి లేదా వాడైనా చావాలి మీ ప్రాణాలు ఉంటాను మేమే మీకు రుణపడి ఉన్నామయ్యా అవునయ్యా ఒకప్పుడు ఆ భవానీ మనుషులు వచ్చి మా కుటుంబాలకు ఎలాంటి హాని తలపెడతారోనని వేటకెళ్ళడం కూడా మానేశామయ్యా మీరు వచ్చిన తర్వాత దౌర్జన్యలాగా ఈ ఊరే మారిపోయిందయ్యా మేము కూడా మా కుటుంబాన్ని వదిలి సముద్రంలోకి వేటకి వెళ్ళగలుగుతున్నాం మీరు మాకు దేవుడిచ్చిన వరం అయ్యా ఏంటన్నా ఒంటరిగా ఇక్కడి కూర్చున్నావు నీకోసం స్పెషల్టీ అన్నా సార్ అన్నా ఎందుకన్నా నేను అన్నా అని పిలిస్తే అంత సంతోషం చనిపోయారని బాధపడకుని నీకు ఎన్నిసార్లు చెప్పానే ఎరా మీ నాన్నకు ప్రధాన నాకు గర్వం ఉండేది నన్ను అర్చకత్వంలో ఎదగనివ్వకుండా తొక్కేశాడు ఇప్పుడు నువ్వేమో నా కూతురు నొక్కేద్దామని చూస్తున్నావు ఇంకొకసారి దానికేసి చూసినా కలిసి తిరిగినా పెండం పెట్టేస్తాను కదా అని నువ్వు పదా ఎందుకురా నా మీద నీకు అంత కక్ష నన్నెందుకు వెంటాడుతున్నావు నేనేం చేసినా నువ్వు సంతోషంగా రా నీ దూకుడు స్వభావం వల్ల నా జీవితం సర్వ నాశనం అయిపోయిందిరా రే రామా నాకున్న శాపమేటో తెలుసా నీ రూపంతో ఇంకోసారి నా కళ్ళ ముందుకు వచ్చిన నాతో మాట్లాడాలని ప్రయత్నించినా నా ప్రాణాలు నేనే తీసుకుంటా ఇది ఆ పరమశివుని మీద ఒక్కసారి

పాత రోజుల్లో సముద్రపు దొంగలు వాడే అతి ప్రమాదకరమైన దందరం నువ్వు సముద్రపు నీటిలో పడడం వల్ల విషం విరిగి ప్రభావం చూపలేదు విషం పెట్టిన సముద్రంలో విసిరిన బతికచ్చావంటే నీది మామూలు జాతకం కాదు మరణ యోగ జాతకుడు అన్నా నీకేం కాలేదు కదా నాకేం కాలేదమ్మా అన్న మాకు మా అమ్మ నాన్నెవరో తెలియదు ఊరు పేరు కూడా లేదు ఎవరి దగ్గరికి వెళ్తే తిడతారు ఆకలిసేమని అడిగితే కొడతారు అట్లాంటిది నువ్వు మమ్మల్ని కాపాడి దగ్గరికి తీసుకుంటే మాకు చాలా ఏడుపు వచ్చిందన్నా నిన్ను అన్నాని పిలుస్తే చాలా ధైర్యంగా ఉందన్నా మిగతా పిల్లలందరూ ఎక్కడ ఉన్నారు పిల్లలకి సున్నితమైన హృదయాలుంటాయి పాపం ప్రతిక్షణం చావు బతుకుల సంఘర్షణలో చాలా మానసిక ఒత్తిడికి గురయ్యారు వీళ్ళనైతే మనం కాపాడగలిగాం కానీ మనం కాపాడలేని పిల్లలు ఇంకా ఎంతమంది నరకయాతన అనుభవిస్తున్నారు పిల్లలు ప్రాణాలతో ఆడుకుంటారా కొడక్క ఏ భీమా పిల్లలేంటి ప్రాణాలతో ఆడుకోవడం ఏం మాట్లాడుతున్నావు సాక్ష్యం లేదు కాబట్టి బతికిపోయావు దొరికిన రోజు ఎట్లా నీ పొగరు నా పరపతి వాడి నీ చొక్కా తీయించడానికి నాకు నిమిషం పట్టదురా చెప్తే సైలెంట్ అవుతాడు సస్పెండ్ చేస్తే బండి అవుతాను అనుకున్నావా నాలో ముగ నాపడానికి చొక్క ఈ లోడ తీసి ఊరేగిస్తా నేను నిశ్శబ్దంగా ఉన్నాను కాబట్టి నువ్వు ఇంకా నా మొత్తం తెచ్చుకుంటావు పక్క స్టేట్ నుంచి తెచ్చుకుంటావు తెచ్చుకో నేను ఊచకోత మొదలు పెడితే ఈ ఊర్లో శ్మశానం కూడా సరిపోతున్నాయి వెకేషన్ టైం అయిపోయింది నీకు ఒక ఫైనల్ ఆఫర్ ఇస్తున్నా ఆ పిల్లలకు నువ్వు చూపించిన నరకం నీకు నీ కొడుకు చూపించాకే మిమ్మల్ని చంపుతా నో కేస్ నో చార్జ్షీట్